నేను ఒకసారి మీకు తుంచి చూపిస్తాను. కాలుతున్నాయి మన గారెలు, చాలా సాఫ్ట్గా వచ్చినాయి. కొన్నిసార్లు గారెలు గట్టిగా అవుతున్నాయి అంటే అది పిండి కలిపే దాంట్లోనే ఉంది, అది రుబ్బే దాంట్లో కూడా ఉంది, కలిపే దాంట్లో కూడా ఉంది. హలో అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనము పెసరపప్పుతో గారెలు చేస్తున్నాము. దీనికి నేను పెసరపప్పు తీసుకున్నాను, కొంచెం కరివేపాకు, ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర, కొంచెం ఎల్లిపాయ, కొంచెం పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ నేను మన పెసరపప్పుని గ్రైండ్ చేస్తాను. ఎల్లిపాయ, పచ్చిమిర్చి, పెసరపప్పు వీటిని నేను గ్రైండ్ చేస్తాను ఇప్పుడు. అదేవిధంగా నేను కొంచెము పప్పును తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ పప్పుని నేను గ్రైండ్ చేస్తలేదు. ఈ పప్పు నేను ఒక దాదాపు ఒక గంటన్నర క్రితం నానబెట్టుకున్నాను. పెసరపప్పును నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు అన్నీ కూడా నేను కలుపుతాను. కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, మనం కొంచెం మిగిలించుకున్న కొంచెం పప్పు, నేను ఉప్పు కారం కూడా మనకి టేస్ట్ సరిపోయేంత నేను వేసినాను. మన పిండి రెడీగా ఉంది. ఇప్పుడు మనం గారెలు చేద్దాం. నేను స్టవ్ మీద నూనె పెడతాను. మన నూనె మంచి మన నూనె మంచిగా కాలింది. ఇప్పుడు నేను గారెలు వేస్తున్నాను.
మనకి మంచి రౌండ్ షేప్ రావాలంటే మన చేయికి కొంచెం నీళ్ళు తీసుకొని పిండి తీసుకొని జస్ట్ ఇట్లా బాల్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టి ఇట్లా వేస్తే అయిపోతుంది. మనం వేసిన తర్వాత కదిలియద్దు, కదిలిస్తే షేప్ తునిగిపోతుంది. మనము ఇవి వేసేటప్పుడు భయం అవుతుంది, కొంచెం నూనె ఏమైనా కాలుతుందేమో అని చూసేసుకోవాలి.
మన గారెలు మన గారెలు రెడీ అయిపోయినాయి. నేను బంద్ చేస్తున్నా స్టవ్. మన గారెలు మంచి సాఫ్ట్గా వచ్చినాయి. గారెలు చేయటం చాలా ఈజీ, చాలా తొందరగా కూడా అయిపోతుంది.